ఫైవ్ మినిట్స్ మూడు ఓకే ఆయ్ నెట్లు పైకుండాలు కిందకి పెట్టాడు ఓకే ఏ రే ఏంటి అన్న బ్యాలెన్స్ తప్పివావు లైఫ్ ఏ బ్యాలెన్స్ తప్పిందిరా తాగిచ్చావా వచ్చాము తాగాను పిలిస్తే కంపెనీ ఇచ్చావాడు కదా అంత కష్టమే వచ్చింది ఏం లేదు నాకు పెళ్ళయి ఏడేళ్ళు అయింది అందుకే తాగేలా చాలా మందికి పెళ్ళయ్యవుతుంది రా చెప్తాను ఎందుకురా తాగడం పెళ్ళైన ప్రతి మగాడు ఏడేళ్ళు అయిన తర్వాత సెవెన్ ఇయర్స్ ఇచ్చే వచ్చి పెళ్ళాం మీద బోర్ కొట్టేసి ఇంకొక ఆడదాని వెంట పడతాడు అంటే నీ పెళ్ళ మీద నీకు బోర్ కొట్టిందా అయితే పర్లేదే రివర్స్ లో నా పెళ్ళానికి నా మీద బోర్ కొట్టింది అంటే నీ ఉద్దేశం నీ పెళ్ళానికి మరొకటి మీద కానీ ఈ విషయం మళ్ళీ ఇంకోసారి గుర్తు అది గనక గుర్తొచ్చిందంటే నా గుండె గండిపేట చెరువైపోతుందిరా నేను ఇలా అంటున్నాను అనుకోదు నేను మీ ఇంటికొచ్చి వచ్చి మీ ఆవిడని చూసినప్పుడు నీకు కూడా అదే అనుమానం ఏదో తప్పు చేసినట్టు బాధ పెట్టినట్టు అందుకే మీ ఆవిడ నీ మీద కసి తీర్చుకున్నట్టు అనిపించింది అది కసి కాదురా నాకు నాకలా అనిపించలేదు ఒకవేళ అదే నిజమైతే అంత చీప్ గా బట్టతలా బాను పట్టుకొని కోరుకుంటుందా కదా కదా అందుకే తాగాలరా అందుకే ఊరే రాఘవా నువ్వు చెప్పు వాడు నాకంటే పర్సనాలిటీగా ఉండి నాకంటే అందగాడైతే సరే పోటీలో మనం ఏనొక బట్ట ఒకటి పట్టడానికి ఇది ఏమైనా పిలిచి చూపులా కాదు కదా మరి ఆ బట్ట తల బానపట్టగా ఎందుకు కోరుకొని తగ్గించుకోవడం కోసం ఇక్కడికి వచ్చింది డోంట్ వరీ బీ హ్యాపీ అందుకని నేను థ్యాంక్ యూ మిస్టర్ కస్టమర్ యా నీ బట్ట తల బానపట్ట పోగొట్టి యా నీకు కాస్త కండ తప్పించి కలర్ తప్పించి నిన్ను యంగ్ బాయ్ ని చేయడానికే మేము ఈ పార్లర్ పెట్టుకుందాం అయితే నేను ప్రొసీడ్ అయిపోవచ్చు యాస్ ప్రసీడ్ ఏయ్ థాంక్యూ సర్ థాంక్యూ ఫర్ యువర్ పర్మిషన్ ఇడికి ఏమేం కట్ చేయాలి అన్నీ కట్ చేస్తారా ఏంటి ఏయ్ మన అవతర్ కేలి మార్చడం కట్టింగ్ అంటే ఏం కట్ చేయాలి హై హై తీసుకోండి థాంక్స్ అండి ఇప్పుడు చూడండి మీ ఫేస్ ఎంత అందంగా ఉందో ఇదంతా మీ చలవే నేను పర్సనల్ గా మాట్లాడాలి పర్సనల్ గానా రెండు నిమిషాలు వెయిట్ చేయండి కాఫీ డేకి వెళ్ళి మాట్లాడుకుందామా మీ వెంటనే రెడీ మీరు మా రాఘవతో పర్సనల్ గా ఏం ఆడతారు పర్సనల్ గా ఏం ఆడతారు చెప్పాను పర్సనల్ అని పర్సనల్ గానే చెప్పాలి ఆ పర్సనల్ చెప్పరా మీరు మా రాగోని ప్రేమిస్తున్నారు ఆ కదా ఎందుకండి ఆడి జీవితంతో ఆడుకుంటారు ప్రేమించడం తప్ప ఆ ప్రేమించడం తప్పలేదండి కానీ పెళ్ళయిన వాడిని ప్రేమించడం అండి బాబు పెళ్ళయిందా ఒకసారి అయింది అమ్మయ్యా ఇది కూడా సక్సెస్ ఇక ఎవడ అడిగి చేసుకోవచ్చు మన పని మనం చేసుకుందాం పర్సనల్గా మాట్లాడాలని చెప్పి వెళ్ళిపోయింది ఏంటి ఎప్పుడు చెంగు చెంగున గంతులు వేస్తుండే అలా డల్గా గా ఉన్నావేంటి జీవితంలో మొదటిసారిగా చాలా మిస్ అయినన్న ఫీలింగ్ వచ్చింది డాడీ ఏమిటి అప్పుడు లైఫ్ గురించి మాట్లాడుతున్నావు ఏం మిస్ అయ్యావు ఒక మంచి వ్యక్తికి మెసేజ్ అయ్యే ఛాన్స్ మిస్ అయ్యాను డాడీ ఓహో లవ్ ట్రాక్ చూడమ్మా ఆ కుర్రవాడు ఎవరైనా గాని నిన్ను కాదనుకుని చాలా పెద్ద తప్పు చేశాడు తప్పు నాదే డాడీ ఆయనకు ఆల్రెడీ పెళ్ళయిందట ముందే పెళ్లి చేసుకుని అతనే నిన్ను మిస్ చేసుకున్నాడమ్మా అలా మిస్ కాకూడదని నేను చాలా కాలం వెయిట్ చేసి మీ నాన్నని పెళ్లి చేసుకున్నాను ఐఎమ్ సో లక్కీ అలా నవ్వుతూ ఉండవే మిస్ కావు ఇదిగోండి వస్తా దాదా ఇష్టమని ఉప్మా పెసరట్ చేశాను

చేశానా అబ్బే లేదండి మిస్ అయిన వాళ్ళు గుర్తొచ్చారు ఎవరండి నా లైఫ్ లో ఫస్ట్ టైం డిసప్పాయింట్ అయ్యాను నేను ఏమన్న హెల్ప్ చేయగలనా ఇంకా మీరు కూడా ఏం చేయలేరు అంతగా జారిపోయిందండి అవునండి అయ్యయ్యో అంతగా జారిపోయిన వాటి గురించి అంతగా బాధపడటం వేస్ట్ అండి అనవసరమైన ఎప్పటికప్పుడు మర్చిపోతూ మనసును ప్రశాంతంగా ఉంచుకోవటం ట్రీట్మెంట్ లో ఒక భాగం అండి అప్పుడే మీ ఫేస్లో గ్లో పెరుగుతుంది గ్లామర్ పెరుగుతుంది హ్యాపీగా ఉండగలుగుతారు ఇప్పుడు మనసులో ఉన్నవన్నీ తీసేయండి ఏది ఒకసారి నవ్వండి అరే చూడండి ఎంత గ్లామర్ పెరిగిపోయిందో అందుకే మీరు నాకు బాగా నచ్చేశారు నేనేదో పర్సనల్గా మాట్లాడుతున్నారు నేను మిమ్మల్ని చాలా ప్రేమించేశాను కానీ మీకు పెళ్ళైన విషయం తెలిసాక చెప్పాడు మీరు చాలా గ్రేట్ అండి పెళ్ళైనా కాలేదని అబద్ధం చెప్పి అమ్మాయిలను బుట్టలో వేసుకునే ఈ కాలంలో ముందు జాగ్రత్తగా మీ అసిస్టెంట్ కన్నీ చెప్పి మీ నిజాయితీని నిరూపించుకున్నారు నిన్నటిదాకా మీ మీద ప్రేమే ఉండేది ఇప్పుడు ఇంకా గౌరవం కూడా పెరిగింది మీకు పెళ్ళైందన్న విషయం నిజం కాకపోతే ఎంతో బాగుండేదని చాలా సార్లు ఫీల్ అయ్యాను ప్లీజ్ నన్ను నవ్వించడం కోసం ఇది అబద్ధం అని చెప్పకండి One packet of banga, please. Usda nandi. Excuse me, gentlemen. Bill, please. Oh, sorry. <laughs> uh, oh. Thank you, sir. Sir, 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 sir. This is not working, sir. Oh, sorry. <laughs> oh, you have change, sir. <laughs> no tips, please. Mm. No change. <laughs> uh, okay, credit card, Oh God. <laughs> వన్ సెకండ్ సార్ వన్ సెకండ్ వన్ సెకండ్ క్రెడిట్ కార్డు విషయం కార్డు మాకు తెలియాలి కదా రాజు కమీ స్క్రాచ్ ఇట్ మే మేక్ ఇట్ ఫాస్ట్ హీ విల్ కమ్ విత్ ఇన్ 10 మినిట్స్ ఓకే ఇగో ఇది ఉంచుకో నో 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 ప్లీజ్ తర్వాత తీసుకుంటానయ్య నో ప్లీజ్ ఎవర్ డబుల్ మాకు అక్కర్లేదు మా డబ్బులు మాకు ఇస్తే చాలు వస్తు ఉంటారు వెళ్తూ ఉంటారు ఎంతో మంది చూస్తుంటా ఐ థింక్ యు ఆర్ వెరీ హరీ నో ప్రాబ్లం ఏయ్ తర్వాత తీసుకురా నో నో ప్లీజ్ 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 ఓ గుడ్ మేన్ Small signature, please. Yeah, sure. Pen. You have pen, sir? Hey, pen this round. Please, be here like a gentleman. Don't say like that. Raju! Uh, get it, pen ma. Okay. He will come within ten minutes, okay? No problem. Uh. Please. Come, come. Very good, man. Oh, nice signature, sir. Thank you, sir. We love you. Visit again. Thank you very much. Thank <laughs> <Hey, juice. laughs> <laughs> you. <Yeah. laughs> మీరు తెలియక అందరికి చెప్పినట్టే అమ్మాయి కూడా చెప్పేశాను లేట్ ఎంట్రీనా మీకేము అండి బోల్ అనే ఉన్నాయి దాంట్లో ఒకటి అలాగో వస్తుంటారు లేక వెళ్ళిపోతుంటారు కానీ ఎంట్రీ మాత్రం కరెక్ట్ ఎంట్రీ అండి నేను ఎప్పుడొస్తే ఏముందిరా మా రాఘ ఉన్నాడు కదా ఇంత ఇచ్చి ఇది పెట్టించాను ఇంత చేసాడు ఏంటి మా నాడు మూడు ఓట్లో ఉన్నాడు ఆ మన నాడు అంటే అమ్మాయిలు పడుతున్నారు పెద్ద ప్రాబ్లం అయిపోయిందని ఒక చిన్న అబద్ధం ఆడాను పెళ్లి అయిపోయింది దాంతో వాళ్ళు ఎంట పడ్డం మనిషి మంచిదేగా ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది ఇప్పుడు కొత్త ప్రాబ్లం స్టార్ట్ అయిందండి ఏంటది నేను అమ్మాయిని ప్రేమించాను ఇంకా మంచిది ఇందులో ప్రాబ్లమే ఉంది కానీ అమ్మాయి కూడా నాకు ఆల్రెడీ పెళ్లి అయిపోయిందని చెప్పాడు ఇది ప్రాబ్లమే కానీ దానికి ఎంత ఫీల్ అవ్వాల్సిన అవసరం ఏమి దానికి అంత ఎంత ఏముందండి ఎవడంత ఏడిస్తే అంత ఎవరు క్షమైనా వాడిది నువ్వు నోర్మి ఐసి రాఘవా నువ్వెప్పుడు కస్టమర్స్ తో చెప్తుంటావే డోంట్ వరీ బీ హ్యాపీ అని ఆ పని నువ్వు చేయి నేను కదా ఉంటే ఏం చేస్తావు ఆ అమ్మాయి దగ్గరికి వెళ్ళి నాకు ఇంకా పెళ్లి కాలేదని చెప్తావా చెబుతావు చెప్పినా నమ్మదు ఒకవేళ నమ్మినా నా మీద ఇంప్రెషన్ కూడా పడైపోతుంది పోనీ తప్పునే చేశాను కాబట్టి అమ్మాయి కాళ్ళ మీద పడి అమ్మాయి చూసాను అది మరీ రివర్స్ అయిపోతుంది ఓహో సర్లే నా తంట నేను పడతాను నువ్వు అలా డిప్రెస్ అయిపోకరా నీ ప్రాబ్లం సాల్వ్ చేసే బాధ్యత నాది నువ్వు నార్మల్ అయిపో సార్ కస్టమర్ ఇస్ బయట వాడి ప్రేమను సక్సెస్ చేస్తానని ఒప్పుకున్నాను కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి చూ మీరు కూడా ఇదే గుడికి వస్తారా ప్రతి శుక్రవారం వస్తాను నేనైతే రోజు వస్తుంటాను నిన్ను ఎప్పుడూ చూడలేదే నేను గుడిలోకి రానండి ఆ మెట్ల మీద కూర్చొని దండం పెట్టుకొని వెళ్ళిపోతుంటాను ఎందుకు నీకేమైనా కష్టాలు పెడుతున్నాడా నాకు కాదండి మన రాగా ఉన్నాడు కదండి అవును అతను కండి ఆయన ఏమైంది వెళ్ళింది కదండి అదే అతను బెడ్ అందరినీ బీ హ్యాపీ అనేవాడు అతను లైఫ్ లో హ్యాపీ లేకుండా పోయింది అంటే అసలు మ్యాటర్ మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను మన రాగం వైఫ్ ఉంది కదండి పెద్ద కాట్లకు అక్కడియా అండి కాట్లకు అక్కడియా అంటే పెద్ద అవునా ఆ మామూలు వేయాలి కదండి బాబు మనిషి నిలువ కాల్చుకొని తినేస్తుంది కూర్చుంటే తప్పు నుంచుంటే తప్పు ఎందుకులేండి ఇంటి కష్టాలు ఎవరికి రాకూడదు అనేది ఎంత కష్టపెట్టినా పర్వాలేదండి గుడి చెప్పకూడదు అయినా చెప్తున్నాను ఛమి స్వామి ఒక దారుణం విషయం చెప్పరా రోజు బారికెళ్ళి వితౌట్ వాటర్ ఫుల్ బాటిల్ కొట్టేస్తుందండి మందు కొడుతుందా మందు కొడితే పర్వాలేదండి మందు కొట్టి ఇంటికొచ్చే గుండు కొడుతుందంటే బాబు నిజమా ప్రామెలెస్ని కొట్ట కొడుతుందా మరి ఆయన ఎలా భరిస్తున్నారు కట్టుకున్న పెళ్ళం కదండి అప్పటికే ఆడికి చా చార్జి చెప్పి చూసానండి ఒరే వదిలేరా గీ హార్ట్ డైవర్స్ అని చెప్పానంటే కరెక్ట్ డైవర్స్ ఇచ్చేసి మళ్ళీ పెళ్లి చేసుకోవచ్చు కదా వాడు మాట పెనానండి ఒకసారి డైవర్స్ ఇచ్చిన మగ అండి మళ్ళీ ఎవరు పెళ్లి చేసుకోరేమోనని మా వాళ్ళు భయోండి అదేంటి ఆయన మళ్ళీ పెళ్లి చేసుకోవాలి కానీ ఏ అయినా సిద్ధపడుతుంది చూసారా మా వాళ్ళ గురించి మీరు ఎంత బాగా ఆలోచిస్తున్నారు ఎవరి దాకా ఎందుకండి మీరు మా పెళ్లి చేసుకోండి జస్ట్ చెప్తారే అన్నమాట మా రాఘవని మీరు ప్రేమిస్తున్నారు నాకు తెలిసి మా వాడికి మీరంటే బాగా ఇష్టం తెలియకుండా ప్రేమిస్తూ ఉండొచ్చేమో ఇంకెందుకు ఆలస్యం ప్రసీ కూర్చోండి గుండెల్లో అంత మంట పెట్టుకుని కూల్గా ఎలా ఉండగలుగుతున్నారు నాకేమైంది ఇంకేం కావాలండి ఏం అగాడైనా కష్టపడేది తన పెళ్ళం బిడ్డల కోసమే అలాంటిది ఇంట్లోనే నరకం చూపించే పెళ్ళం ఉంటే ఎవరికైనా ఏం సుఖం ఉంటుంది ఆవిడ గురించి అంతా చెప్పాడు వదిలేయండి ఎవరిని మాయా మీ ఆవిడి ఆవిడి పటాస్కర్ మాయనా మాయా మాయా మీ ఆవిడ కదా మీ ఇలాంటి ఉత్తముడికి భారీగా ఉండే అర్హత ఆ రాక్షసికి లేదు మీరు వెంటనే డైవర్స్ ఇచ్చేయండి చూసారా మీ మంచి కోరేవాళ్ళు చెప్తారు మరి ఆ ఇంతగా ప్రేమించి మీ ప్రేమను రిసీవ్ చేసుకోలేకపోవడం ఆ గయ్యాలి బ్యాడ్ లక్ అవునండి మీ గురించి రోజుకో విషయం తెలిసే కొద్దీ మీ మీద ఎఫెక్షన్ పెరిగిపోతున్నాయి ఐ లవ్ యూ అండి ఆ అమ్మాయి ముద్దు పెట్టింది ఈ చేతికేగా కంగ్రాట్స్ ఏం కంగ్రాట్స్ లే ఈ ఎలా నోటికొచ్చిందల్లా కూసి పేకం దాకా ముంచేశాడు కూసింది వాడే అయినా నేనేగా అనుకున్నాను మహానుభావ ఈ ఐటమ్ నీదేనని రాఘవా మేమేం చేసినా నీ మంచి కోసమే కదరా మంచే కరెక్టే ఆ పిల్ల నాతో కలిసినప్పుడల్లా నా మీద ప్రేమ గౌరవం ఆప్యాయత అంత ఎత్తుకు పెరిగిపోయిందని తెగ బెండప్పిచ్చేస్తుంది ఈ ఐటెం గురించి తెలిసిందనుకో అక్కడి నుంచి కింద పడి పేలిపోతుంది పిచ్చాడా పేరుపోదరా పెళ్ళైపోతుంది అయిపోతుంది ఒక్కసారి పెళ్ళైపోయిందనుకో మిగతావన్నీ ఆటోమేటిక్గా అవే సర్దుకుంటాయి నువ్వు చెప్పే రూట్ చూస్తుంటే నాకు పెళ్ళేదట్టు ఏం కనపట్టలేదు సరే ఇవన్నీ వదిలేద్దాం ఆ అమ్మాయి ఏమంది ఐ ఐ లవ్ లవ్ అంది అంది కదా అంటే నీ నోట్లో పోసినట్టే కదా పిచ్చోడా ఆడది ఒకసారి ప్రేమించింది అంటే నువ్వు చేసిన తప్పులన్నీ క్షమించినట్టే లెక్క అందుకే కదా నీ చేతికి ముద్దు పెట్టింది అది నువ్వు అలాగే చూస్తూ ఉండు మీ ఇద్దరికి పెళ్ళైపోతుంది వారం తిరగకుండా మీ ఇద్దరు హనీ కు కూడా వెళ్తారు